హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఈరోజు ఎట్లా ఉన్నాయో చూద్దాం. వైద్య పరిస్థితులను వెల్లడిస్తే విమర్శల, బురద జల్లుతున్నారని ఎదురుదాడుల, ప్రభుత్వ తీరుపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. సో మీరు విమర్శించడం కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ఒక అపోజిషన్ పార్టీలో ఉన్నారు, మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, తప్పు లేదు, ప్రతిపక్షం ఉన్నారు కాబట్టి. కానీ మీరు గత పరిపాలనలో 10 సంవత్సరాలుగా మీరు వైద్య ఆరోగ్య శాఖ ఏ విధంగా నిర్వీర్యం చేసిందో గా ముచ్చట కూడా చెప్తే బాగుంటుంది. కేటీఆర్ గారు, గతంలో గర్భిణీలు చనిపోయినారు, పిల్లలు చనిపోయినారు, మాతా శిశు అని చెప్పేసి ఒకటి ముంగట తీసుకొని వచ్చినారు. ఏ విధంగా ముందుకు నడిచిందో ఒకసారి మనం చూసుకోవాలి. కేసీఆర్ కిట్లు ఇచ్చిండు. ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్లు లేక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది గర్భిణీ స్త్రీలు చనిపోయినారు? అప్పుడు ట్రీట్మెంట్ ఎటుపోయినాయి? దాని మీద చిత్తశుద్ధి ఎటుపోయింది? అదెందుకు చెప్తలేవు ముచ్చట? అప్పుడు మీరు సరిగ్గా చేసి ఉంటే, సరిగ్గా ఫాలో అయిన ఉంటే ఈనాడు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చేటి తెలంగాణ రాష్ట్రంలో? గవర్నమెంట్ హాస్పిటల్ పోయేటటువంటి ప్రసక్తే లేదు. ఇప్పుడు నిరుపేదోడు కూడా అప్పులు చేసుకుంటా పోయి కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేసుకుంటుండు. అండ్ పుస్తలమ్మో, పొలమమ్మో, భూమమ్మో, ఫ్లాట్లమ్మో. మీరు నీతులు చెప్పడానికి మోపైనారు ఇప్పుడు. రాష్ట్రంలో వైద్య పరిస్థితిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైద్యం అందక పసిపిల్లలు చనిపోతున్నారంటే తమపైనే ఎదురు దాడి చేస్తున్నారని మండిపడ్డారు. ప్రైవేటుకు కొమ్ము కాస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీపై అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్విట్టర్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వంపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైద్యం అందడం లేదని పసిపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు. మహాప్రభు అంటే బురద జల్లుతున్నారని మాట్లాడతారా? మీరు ఆరోపించినట్లు బీఆర్ఎస్ పార్టీ ప్రైవేటుకు కొమ్ము కాయాలనుకుంటే హైదరాబాద్ నగరం చుట్టూ నిర్మాణం అవుతున్న పెద్ద ఆసుపత్రులు, వరంగల్లో నడుస్తున్న అతిపెద్ద ఆసుపత్రి, బస్తీ దవాఖానాలు, గ్రామాల్లో క్లినిక్లు ఏర్పాటు చేసేవాళ్ళమా? ఏర్పాటు చేసారు కానీ దాంట్లో డాక్టర్ లేరు. వచ్చి అది గోడలు చూసుకొని పోయేది పబ్లిక్. గోడలు చూసి ఇదా మూత్రం పోసి బాత్రూంలో పోయి మూత్రాలు చూసి పోయేది. చెట్ల పొంటి మూత్రాలు పోసి బాత్రూంలో గతి లేవు, నీళ్లు గతి ఉండకపోతుంది. ఏం ఉద్దారకం చేసారు? ముచ్చట చెప్పనీకి ఏమైనా అర్థం ఉండాలి. విద్యార్థులు తినే అన్నంలో రాళ్ళు, అధికారుల నిర్లక్ష్యంపై మంత్రి బండి ఆగ్రహం. ఖచ్చితంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చేటటువంటి పెట్టేటటువంటి ఫుడ్ పెట్టుర్రి, లేకపోతే అవసరం లేదు. కానీ ఈనాడు పెడుతున్నామని చెప్పేసి ఒక దుకాణం ముంగటేసుకొని రాళ్ళు రప్పలు దాంట్లో పురుగులు అన్నం పెట్టి ఎందుకు ఫాయిదా? అది పిల్లల ఆరోగ్యం ఖరాబ్ చేస్తున్నారు కదా. పెడితే మంచిగా పెట్టుర్రి, లేకపోతే లేదు. చేత కాకపోతే పక్కకు కూర్చుంటే అయిపోతుంది. మేము పెట్టామని చెప్పేసి ఏదో పెడుతున్నామని చెప్పేసి నాసిరకమైనటువంటి ఫుడ్ తీసుకొచ్చి పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ చేసుడు ఎందుకు? గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద విమర్శలు చేసిన, మరి ఇప్పుడు మీరు ఏ పార్టీ పెడుతున్నారు? ఇప్పుడు ఈడ బండి సంజయ్ వచ్చేమో, బండి సంజయ్ గారు విమర్శిస్తుంటారు, ప్రభుత్వాలు సరిగ్గా పెడతలేవని చెప్పేసి.
సో బీఆర్ఎస్ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఈనాడు పసిపిల్లలకి ఏ విధమైనటువంటి భోజనాలు అందించినారు, గురుకుల హాస్టళ్లలో చూసినాం. సో దయచేసి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సకాలంలో స్పందించి అధికారులతోని సమీక్ష నిర్వహించి క్వాలిటీ ఫుడ్ పెట్టాలని చెప్పేసి కోరుతాం. సో బండి సంజయ్ గారు కూడా ఈనాడు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఫోకస్ పెడుతున్నారు. సో అన్ని వసతులు కల్పించే విధంగా ఉండాలని చెప్పేసి బీజేపీ పార్టీ తరఫున కూడా ప్రెషర్ తీసుకొస్తున్నారు. విద్యార్థులు తినే అన్నంలో రాళ్లు వస్తుంటే ఏం చేస్తున్నారంటూ అధికారులను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఈనాడు విద్యార్థులకు కూడా న్యాయం జరగాలి, సకాలంలో ఉన్నటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, మంచి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి, ఉన్నటువంటి ఫుడ్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ను కూడా పిల్లలకు పెట్టాలి, మంచి పోషకాలు అందే విధంగా పెట్టాలి. కానీ పెడుతున్నాం అన్న మాటే కానీ ఈనాడు పిల్లలకి పరిస్థితులు ఏ విధంగా ఒకసారి మనం చూసుకోవచ్చు. రైతులను నట్టేట ముంచుతున్న ప్రభుత్వం వారికి అన్యాయం చేస్తుందన్న హరీష్ రావు హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఈనాడు గతంలో మరి బీఆర్ఎస్ రూలింగ్ లో ఉంది, మరి ఆ రైతులని ఆదుకొని ఉంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఈ విధంగా ఎందుకు ఉండే? సో రైతు బంధు ముందుకు తీసుకొచ్చినారు, రైతు రుణమాఫీ ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా చేస్తా అన్నది, అది ఎంతో మందికి టెక్నికల్ ఇష్యూల రేషన్ కార్డు లేకపోవడంతో అది ఒకటి పెండింగ్ పెట్టినారు. సో రైతులతోనే ఈనాడు ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయి. సో ఈనాడు రైతాంగం ఒక్కసారి గర్జిస్తే మాత్రం ప్రభుత్వాలు ప్రభుత్వాలే పడిపోతాయి. గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు రైతులు, మనం చూసుకోవచ్చు రూరల్ ఏరియాస్ లో, గ్రామీణ ప్రాంతాలలో ఏ విధంగా కేసీఆర్ గారు అన్ని చేసినా అని చెప్పినా కానీ కేసీఆర్కి ఎట్లా బుద్ధి చెప్పారో, దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అంటారు కానీ రైతుల ఆత్మహత్యలు అవుతలేవు, రైతులకు రుణమాఫీ ఇంకా జరుగుతలేదు. ఏదైతే రైతులకు గిట్టుబాటు ధర వచ్చేదో దానిపైన న్యాయ పోరాటం ఇంకా రైతులు చేస్తూనే ఉన్నారు. సరైన గిట్టుబాటు ధరగా పండించిన పంటకి ధర రాక కష్టపడ్డ దానికి ఫలితం లేక ఈనాడు రైతులు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి రైతాంగం డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి. ఆ స్కీములు ఈ స్కీములు ముందుకు తీసుకొస్తున్నామని అంటారు కానీ మరి రైతులు మాత్రం ముందుకు పడతలేరు, ఎందుకో చూసుకోవాలి. జమీలీ ఎన్నికలను స్వాగతించిన బీజేపీ, నిర్వహణ కోసం కేంద్ర కమిటీ ఏర్పాటు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. జమీలీ ఎన్నికలు జరపాలని నిర్ణయించడం స్వాగతించదగిన పరిణామంగా బీజేపీ అభివర్ణిస్తుంది. దీంతో తరచూ ఎన్నికలు జరపాల్సిన అగత్యం రాదన్నారు. దేశ ఖజానాపై ఖర్చు తగ్గుతుందని అన్నారు. కిషన్ రెడ్డి గారు చెప్పేదేమో ఖర్చు గురించి, కానీ ప్రజలు ఇక్కడ ఒక విషయం ఆలోచించుకోవాలి. జమీలీ ఎలక్షన్స్ అనేది జరిగితే ప్రజలకు నష్టం కూడా వాటిల్లుతుంది. ఇక్కడ ఖర్చు గురించే చెప్తున్నారు కానీ దాంట్లో ఒకసారి టాక్టిక్స్ ఆలోచిస్తే మాత్రం చాలా లోతుగా ఆలోచించాలి ప్రజలు ఏ విషయమైనా. ఇక్కడ ఒకసారి గమనిస్తే జమీలీ ఎలక్షన్స్ ఏంటంటే MLA elections, MP elections, so అన్ని స్టేట్లలో ఒకటేసారి జరిపితే ఇక్కడ ప్రజలు నష్టపోయేటటువంటి ప్రసక్తి ఉంది. ఒక నాయకుడు ఎమ్మెల్యేగా ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మరలా ఎంపీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఆ రాష్ట్రంలో చేపట్టినటువంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి పరిపాలన చేస్తుందని వ్యతిరేకత పబ్లిక్ లో రావచ్చు. అప్పుడు ఎంపీ స్థానాల్లో వేరే నాయకుడిని ఎన్నుకుంటారు, వేరే పార్టీని ఎన్నుకుంటారు. సో ఈ విధంగా జమీల్ ఎలక్షన్స్ ఒకటేసారి కండక్ట్ చేయడంతో ఒకే ప్రభుత్వాన్ని గెలిపించేటటువంటి ప్రసక్తి ఉంటుంది. సో ఎప్పుడైనా ప్రతిపక్షాలు కూడా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, అధికార పార్టీలు కూడా ఉండాలి. అధికార పార్టీకి సరిగ్గా చేయకపోతే ఉన్నటువంటి ఎంపీలకు కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చేటటువంటి ఆ నాయకుడిని చేంజ్ చేసుకునేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఈ జమీల్ ఎలక్షన్స్ అట్లా కాదు, ఇద్దరికి ఓటేసేస్తారు కాబట్టి అప్పుడు ప్రజలను పట్టించుకునేటటువంటి నాడు ఉండరు. సో ఒకసారి ఒక ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆ నాయకుడు సరిగ్గా చేయకపోతే ఎంపీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు క్యాండిడేట్ని చేంజ్ చేసుకుంటారు, నాయకుడిని మార్చుకుంటారు, పార్టీలకి వేరే పార్టీకి ఓటేసేటటువంటి ఛాన్స్ ప్రజలకు ఉంటుంది. సో అదొకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. సో జమీల్ ఎలక్షన్స్ అనేది ఖర్చు గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు ప్రజలారా, ఇది స్వాగతిస్తున్నాం అని చెప్పి బీజేపీ పార్టీ చెప్తున్నారు, కానీ దీంట్లో మైనస్లు కూడా ఉన్నాయని చెప్పేసి ఆలోచించుకోవాలి ప్రజలు. అత్యాచారం కేసులో జానీ మాస్టర్ అరెస్ట్, గోవాలో అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తరలింపు. Choreographer Jani master alias Sheikh Jani బాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం గోవాలోని లాడ్జిలో అతడిని అదుపులోకి తీసుకుంది. అక్కడి కోర్టులో హజారుపరిచి నగరానికి తీసుకువస్తున్నారు. సో ఏదైతే అత్యాచారణ కేసు, అదే విధంగా ఇల్లీగల్ గా అబ్యూజ్ చేస్తున్నట్టు మరి ఏదైతే జూనియర్ ట్రైనీ డాన్సర్ ఉన్నారో సో తను ఈనాడు కేసు పెట్టడం జరిగింది. సో ఆ నిర్ణయం పైన ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. తను చేసినాడా సో సాక్ష్యాధారాలు రుజువులు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. సో ఇదే విధంగా ఇంకా సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది పైన ఈ విధమైనటువంటి దాడులు జరిగినాయి, అత్యాచార ఘటనలు, అబ్యూజ్ చేయడం కానీ జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా ఈనాడు బయటకు వచ్చి వాళ్ళు కంప్లైంట్లు కూడా పెట్టడం జరుగుతుంది. అయితే డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, ఇట్లా డాన్సర్స్ కానీ, మాస్టర్లు ట్రైనింగ్ డాన్సరు ట్రైనింగ్ ఇచ్చేటటువంటి మాస్టర్లు కూడా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అన్నట్టుగా ఈనాడు బయటకు వస్తుంది. సో దయచేసి ఫిలిం ఇండస్ట్రీ ఛాంబర్ కూడా ఇటువంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో నిజ నిర్ధారణ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఉన్నటువంటి జరిగినటువంటి ఆ బాధితురాలకి న్యాయం జరగాలని చెప్పేసి కోరుతున్నాం. బీసీ కులగణకు కట్టుబడి ఉన్నాం, హైకోర్టు తీర్పు మేరకు నడుచుకుంటాం. బీఆర్ఎస్ నేత కేటీఆర్ సుద్దులు అవసరం లేదు, ఆ బీఆర్ఎస్ లో మిగిలేది ఆ ముగ్గురే అన్న ఆది శ్రీనివాస్. సో బీసీల కులగణనకు కట్టుబడే ఉన్నాం అని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. మరి బీసీ కులగణన గతంలో మీరు రూలింగ్ ఉన్నప్పుడు ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎంతమంది బీసీ నాయకులకు మీరు అవకాశాలు ఇచ్చిన రాజకీయ అవకాశాలు, బీసీలకు ఎంత మటుకు రిజర్వేషన్లు ఇచ్చిన మీరు రాజకీయాలలో, ఉద్యోగాలలో? ఆర్టికల్ 370కి పాక్ సమర్థన, కాంగ్రెస్ పాక్ విధానాలు ఒకటే, ఘాటుగా స్పందించిన హోంమంత్రి అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ పునరుద్ధరణపై పాక్ మంత్రి సమర్థనను కేంద్ర హోంశాఖ అమిత్ షా గట్టిగా విమర్శించారు. సో అయితే కాంగ్రెస్ పార్టీ వారికి సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా మరి అమిత్ షా గారు వివరించడం జరిగింది. సో ఏదైతే బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఉంటాయో గతం కంటే ఇప్పుడు వాళ్ళు పటిష్టంగా ఉన్నారు. సో ఈనాడు దాడులు అప్పుడు జరిగినటువంటి తీవ్రత చాలా ఉండేది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 3 సార్లు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నాక శాంతి భద్రతలు కంట్రోల్ ఉన్నాయి. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈనాడు ఎక్కడా దాడులు జరగకుండా కూడా చాలా మటుకు కంట్రోల్లో తీసుకురావడం జరిగింది.
కాశ్మీర్ను దోచుకున్న ఆ మూడు కుటుంబాలు, వారు యువతకు రాళ్లు ఇస్తే మేం పెన్నులు, పుస్తకాలు ఇచ్చాం. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ. సో గతంలో కాశ్మీర్లో పరిస్థితులు వేరేలాగా ఉండే, కానీ ఇప్పుడు చేంజెస్ తీసుకొచ్చినాము, మేము ప్రజలకి భరోసా ఇచ్చినాము, వారికి హామీలు ఇచ్చినాము. ఉన్నటువంటి విద్యార్థులు అప్పుడు చదువుకోలేనటువంటి పరిస్థితి నుంచి ఈనాడు, అప్పుడు రాళ్ళు రప్పలు పట్టుకొని తిరిగి ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము పెన్నులు, పుస్తకాలు ఇచ్చి చదువు వైపు ఆ యువతను ఆకర్షిస్తున్నాం. సో మార్పు అనేది వచ్చింది, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తున్నాం అన్నట్టుగా మోడీ గారు చెప్పడం జరిగింది. 21న ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణం, వివరాలు వెల్లడించిన ఆప్ పార్టీ వర్గాలు. ఢిల్లీ సీఎంగా అతిషి శనివారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ మేరకు ఆప్ వివరాలు వెల్లడించింది. సీఎం పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత అతిషి ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. సో అతిషి గారికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. కానీ ప్రజా పరిపాలన పైన దృష్టి పెట్టి ప్రజల దృష్ట్యా మంచిగా వర్కింగ్, ఒక మంచి నాయకురాలుగా కొనసాగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చేసిన అవినీతిని కప్పుపుచ్చుకునే ధోరణి, అన్ని రంగాల్లోనూ అవినీతి కార్యక్రమాలే. మిషన్ భగీరథలో 15 నుంచి 20 వేల కోట్లు అవినీతి, 53% ఇళ్లకు మంచినీళ్లు రావడం లేదు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో అవినీతి, అప్పులు, విపక్ష పార్టీ తీరుపై ఘాటు విమర్శలు చేసిన పొంగులేటి. సో పొంగులేటి గారు, గత ప్రభుత్వం ఇక దాన్ని ఊకే ముంగటేసుకుంటే బాగుండదు. బీఆర్ఎస్ చేసిన అవినీతి ప్రజలందరికీ ఎరుకున్న ముచ్చటనే, అందుకే ఆ పార్టీకి గ్యారేజ్లకు పంపించినారు. కేసీఆర్ కాకనేమో ఎర్రవల్లి రెస్ట్ తీసుకుంటున్నాడు. సో ఇప్పుడు మీరు రూలింగ్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వాలకి, ప్రజలకి మీ ప్రభుత్వం ద్వారా ఏం చేస్తారు, అది ముంగట తీసుకురండి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, ఆరు గ్యారంటీలు పెండింగ్లోనే ఉన్నాయి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా మీరు ముందుకెళ్ళి ఆ ప్రజల గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాహుల్ను టెర్రరిస్టుగా అభివర్ణించిన బిట్టు, కేంద్ర మంత్రి వ్యాఖ్యలపై బెంగళూరులో కేసు. లోక్సభ పక్షనేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని టెర్రరిస్టు అని సంబోధించిన కేంద్ర మంత్రిపై గురువారం కేసు నమోదైంది. కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుల్లో ఒకరు బెంగళూరులోని హైగ్రౌండ్స్ పోలీస్ స్టేషన్లో కేంద్ర మంత్రిపై ఫిర్యాదు చేశారు. రాజ్నీత్ సింగ్ బిట్టు ఇటీవలే రాహుల్ను నెంబర్ 1 టెర్రరిస్ట్గా పేర్కొన్నారు. సో తను ఏదైతే ఈనాడు 370 ఆర్టికల్ పైన విమర్శలు చేయడం జరుగుతుందో రాహుల్ గాంధీ గారు, దానిపైన మరి ఇటు బిట్టు అనే వ్యక్తి తను ఒక టెర్రరిస్ట్, నెంబర్ 1 టెర్రరిస్ట్గా అన్నట్టుగా కూడా విమర్శలు చేయడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో మనం చూసినాం. సో దానిపైన తన మీద కాంగ్రెస్ ఉన్నటువంటి లీడర్స్ వెళ్ళి కంప్లైంట్ పెట్టడం జరిగింది బెంగళూరు. సో ఆ విషయం పైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.